మనం టమోటా రైస్ని కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం అయితే మనం రైస్ని నానబెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసులు రైస్ని తీసుకుందాం. బియ్యంని బాగా కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోండి. అరగంట పాటు నానితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మిక్సీలో కొంచెం కొత్తిమీర తీసుకోండి. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యానికి కొత్తిమీర తీసుకుంటున్నాను. మీరు బియ్యంని బట్టి కొత్తిమీరని తీసుకోండి. మీ తీసుకునే రైస్కి సరిపడేలా కొత్తిమీరని తీసుకోండి. ఇందులోకి 4 నుంచి 5 వెల్లుల్లి పైన పొట్టు తీసేసి వీటితో పాటు 5 పెద్ద సైజు టమోటాస్ని ముక్కలుగా చేసి వేసుకోండి. వీటన్నిటిని మిక్సీలో వేసుకున్నాక వీటన్నిటిని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకోవాలి. అందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకుని, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి తీసుకోవాలి. నాకు ఇక్కడ ఎండుమిర్చి లేదు, అందుకు నేను ఎండుమిర్చి తీసుకోలేదు. పోపుని కొంచెం దూరగా వేయించాలి. పోపు వేగాక ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆ ఉల్లిపాయని వేసి ఆయిల్లో ఆనియన్స్ని బాగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక, చూసారు కదా, ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చాక ఒక టీ స్పూన్ కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి బాగా కలపాలి అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టిన టమోటా పేస్ట్ని మొత్తం వేసుకోవాలి. టమోటా పేస్ట్ కొత్తిమీర వేసాం కదా, అందుకు <laughs> రెడ్గా లేదు, ఏం పర్లేదు. టమోటా పేస్ట్ అంతా వేసి బాగా కలపాలి. కలిపాక తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 లేదా 1.5 స్పూన్ కారం పొడి వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్లు వేసుకోండి. నేనైతే 2 గ్లాసులకి 1, 1.5 వేసుకుంటున్నాను. పిల్లలకి చేసేటట్లయితే కొంచెం తక్కువ కారపొడి వేయండి. మీరు తినేటట్లయితే 1.5 కారపొడి 2 గ్లాసుల బియ్యానికి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు ఎంత కారం తినగలరో అంత వేసుకోండి. ఇవన్నీ వేసాక అల్లం వెల్లుల్లి ఒక స్పూను, ఒక స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, oil half spoon garam masala వేసి ఇదంతా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా కలిపేసేసి మూత పెట్టేసేయండి. అలా ఖచ్చితంగా టమోటా పేస్ట్ని బాగా వేయించాలి. మీరు ఎంత బాగా వేస్తే అంత రైస్ ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది. ఇందులో పచ్చివాసన పోయి నూనె అంతా సపరేట్ అవుతున్నప్పుడు వాటర్ని ఇప్పుడు చూసారు కదా, నేను చూపిస్తున్నట్లు టమోటాస్లో నుంచి ఆయిల్ అంతా అట్లా బయటికి రావాలన్నమాట. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ మామూలు బియ్యంతోనే చేస్తున్నాను, కొంతమంది బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. కాబట్టి 1కి 2 గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాను. అదే బాస్మతి రైస్కి అయితే 1కి 1.5 లేదా 1.75 కప్పు వాటర్ తీసుకోండి, సరిపోతుంది. ఒకసారి అంతా బాగా కలిపేసి స్టవ్ని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు మరిగించాలి. ఇక్కడ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసాక అంతా బాగా కలిపేయాలి. రైస్ మొత్తం వేసేసాక ఒకసారి అంతా మసాలాలు పట్టేటట్లు కలుపుకోవాలి. కావాలంటే మీరు ఉప్పు కారం కొంచెం సరి చూసుకోవచ్చు ఈ టైంలో. నేను వేసిన మెజర్మెంట్స్కి నాకు సరిపోయిందనమాట. మీరు కనుక ఎక్కువ తక్కువ అయింటే కొంచెం ఉప్పు కారపొడి చూసుకోండి. ఇంకా ఇదంతా కలిపేశాక బాగా కుక్కర్ని మూత పెట్టేసేయాలన్నమాట. మీ కుక్కర్ని బట్టి విజిల్స్ పెట్టుకోండి. నాకైతే 2 విజిల్స్ పెట్టాను నేను ఇక్కడ. 2 విజిల్స్కే నాకు ఉడికిపోయింది. బియ్యం నానబెట్టాను కాబట్టి తొందరగానే ఉడుకుతుందనమాట. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ పెట్టాను. టైంలో చూసుకుంటే కనుక 10 to 15 minutes అయితే సరిపోతుంది. చూడండి ఇక్కడ బాగా సరిపోయింది. అది టమోటా పేస్ట్ అంతా పైకి వచ్చింది, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. కానీ మొత్తం రైస్ అంతా ఒకసారి తీసేసి మొత్తం అంతా అలా కలుపుకుంటే చక్కగా బాగా ఉంటుందన్నమాట. పిల్లలకి లంచ్ బాక్స్కైనా పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. Thank you.